ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి సండే రోజు vlog అనమాట. చెప్పాను కదా ఫ్రెండ్స్, సాటర్డే రోజు vlogలో గోరింటాకు అయితే మిక్సీ పట్టానని. ఇంకా పిల్లలకు పెట్టి నేను కూడా పెట్టుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగా పండిందో. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం మోడ మోడంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా మా సండే vlog ఎలా గడిచిపోయింది అనేది వీడియోలో చూపిస్తాను. అలాగే మేము ఆడపడుచు వాళ్ళ ఊరికి వెళ్ళామన్నమాట పసుంకం తీసుకొని. అక్కడ కొన్ని పిక్స్ తీశాను, అవి కూడా లాస్ట్లో యాడ్ చేశాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే లేచిన వెంటనే ఇంకా కింద నీళ్ళంతా చల్లి ముగ్గు అయితే వేసి వచ్చాను. బయట కసు కూడా ఊడ్చేసాను అనమాట. వరండాలో, రూమ్లో కూడా కసు ఊడ్చేసాను. తర్వాత ఏమో మా వారికి హెల్తీ డ్రింకు, నాకు కాఫీ, మా పిల్లలకేమో బూస్ట్ కల్పించాను. ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసేసి పెట్టాను అనమాట. ఇంకా పిల్లలకైతే కల్పించాను, వాళ్ళు తాగేస్తున్నారు. నేను కూడా కాఫీ అయితే తాగాను ఫ్రెండ్స్. ఇంకా తర్వాత అయితే మేము ఊరు వెళ్తున్నామని చెప్పాను కదా. ఇంకా మా వారైతే సండే రోజైతే వీలవుతుంది అనేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. మా ఆడపడుచుకు పసుంకం తీసుకొని ఇంకా నువ్వుల పిండి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా పండగ రోజు కొద్దిగా దేవుడి కోసం అనేసి మిక్సీ పట్టుకున్నాను. ఇంకా ఈరోజు మా ఆడపడుచుకు ఊరికి వెళ్ళడం కోసం ఈరోజు పడుతున్నాను అనమాట. ఇంకా కొబ్బరి పట్టిన తర్వాత నువ్వులు బెల్లం వేసి పట్టేసాను ఫ్రెండ్స్. పట్టిన తర్వాత ఇంకా ఉండలు అయితే చుట్టేస్తున్నాను అనమాట. ఇంకా మా ఆడపడుచుకైతే ఇద్దరు కొడుకులు, ఇద్దరు బాబులే అనమాట. ఇంకా పెద్దగా అయిపోయారులేండి పిల్లలైతే. ఒక అబ్బాయి ఏమో డిప్లొమా చేసి ఇప్పుడు బెంగళూరులో ట్రైనీ జాబ్గా చేస్తున్నాడు అనమాట. ఇంకొక అబ్బాయి, చిన్న అబ్బాయి అయితే విజయవాడలో ఇంటర్ సెకండ్ ఇయర్ అయితే చదువుతున్నాడు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇంకా మిక్సీ పట్టిన తర్వాత కసు ఊడుద్దాంలేని ఊడ్చలేదనమాట. ఎందుకంటే బెల్లం నువ్వులంతా కింద పడుతుంది కదా, అందుకనేసి కసు ఊడ్చలేదు ముందు. ఇంకా తర్వాత కసు అంతా ఊడ్చుకొని బండలు అయితే తుడుచుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే ఒక సైడు నీళ్ళు పెట్టేశాను స్నానం చేయించడానికి. ఇంకొక సైడ్ ఏమో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఉగ్గాని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా వారు ఏమన్నారంటే బయట తీసుకుని వస్తాలే, తొందరగా తినేసి వెళ్ళిపోదాము అని చెప్పారనమాట. అంటే ఎందుకులేండి, తొందరగా ఏదో ఒకటి చేస్తాను తిని వెళ్దాము అని చెప్తే, ఇంకా సరేలే చెయ్యి అయితే బజ్జీలు ఒకటి బయట నుండి తీసుకొస్తానని చెప్పారనమాట. ఇంకా అలాగే చిన్న పని ఉంటే పక్క ఊర్లో వెళ్ళారు. వెళ్ళేటప్పుడు ఇంకా వెళ్ళి వచ్చేటప్పుడు మా ఆడపడుచుకు దగ్గరికి తీసుకెళ్లాల్సినవన్నీ తీసుకొచ్చి అలాగే బజ్జీలు కూడా తీసుకొచ్చారనమాట బ్రేక్ఫాస్ట్లోకి. ఇంకా మా పిల్లలు మా వారైతే తింటున్నారు. ఇంకా నేనేమో పూజ చేసుకున్న తర్వాత తిందాంలేని తినలేదనమాట. ఇంకా దేవుడికి పూజ చేసుకున్న తర్వాత నేను కూడా తిన్నాను ఫ్రెండ్స్. ఇంకా అలాగే మా ఆడపడుచుకి అమ్మ ఊరు నుండి వచ్చేటప్పుడు పచ్చడి తీసుకొచ్చిందనమాట. ఇంకా అందుకు కొంచెం పచ్చడి కూడా, మామిడికాయ పచ్చడి కూడా పెట్టుకున్నాను. మనం ఎక్కడికి వెళ్ళినా మన పనులు మాత్రం తప్పవు కదా. ఇంకా అన్ని అంట్లు కూడా తోమేసి ఎక్కడెక్కడ సర్ది పెట్టేశాను అనమాట. ఇంకా ఊరికి వెళ్ళడానికైతే బయలుదేరాము. చూడండి అన్నీ పెట్టుకున్నా, చీర, కొబ్బరి, పండ్లు, పూలు, అలాగే స్వీట్స్ కూడా తీసుకొచ్చారనమాట మా వారైతే. అన్నీ బ్యాగ్లో పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే ఊరికి బయలుదేరాము ఫ్రెండ్స్. ఇంకా మా ఊరైతే బండాత్మకూరు మండలం దగ్గర దేవలాపురం అనమాట. ఇది ఆత్మకూరు, నంద్యాల టు ఆత్మకూరు రూట్లో మధ్యలో వస్తుంది మా ఊరైతే. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఊరు మా ఊరు ఒకటే ఊరు అనమాట. ఆడపడుచుని ఇచ్చింది అత్తమ్మ వాళ్ళ చిన్నాన్న కొడుకే అనమాట, అంటే తమ్ముడికే ఇచ్చారు మేనమామకి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, వచ్చేసాము ఇంటికైతే. ఇల్లు చూడండి ఎంత పెద్దగా ఉందో మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు. మేము కూడా మా పెళ్ళైన తర్వాత 1.5 ఇయర్ వరకు ఇక్కడే ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా అప్పుడు మా వారికి కొంచెం శాలరీ కూడా తక్కువ ఉండే, అందుకు మా ఆడపడుచు వాళ్ళు మమ్మల్ని ఇంకా ఇక్కడే ఉండమని చెప్పారనమాట. ఉండాము. తర్వాత మేము సపరేట్ అయిపోయాంలేండి ఇంకా 1.5 ఇయర్ వరకు తర్వాత. ఇంకా చూడండి ఇక్కడ చెట్లు అన్నీ ఉన్నాయి. ఇంతకుముందు అయితే ఇంకా ఎక్కువ చెట్లు ఉండే ఫ్రెండ్స్, కనకాంబరం చెట్లు చాలా ఉండే, కానీ ఇంకా ఇప్పుడు తీసేశారు. ఆడపడుచు వాళ్ళు అయితే మార్నింగ్ అయితే హోటల్ పెట్టుకుంటారు. అలాగే మైసూర్ పాకు, స్వీట్స్, కారాలు అవి ప్రిపేర్ చేసి అమ్ముతారనమాట. ఇంకా శ్రావణ మాసం కదా, చాలా ఎక్కువ చేశారనమాట. ఇంకా జనాలు వచ్చి తీసుకెళ్తారు కదా. మా ఊర్లో మా ఆడపడుచు వాళ్ళ స్వీట్ అంటే ఫేమస్ అనమాట ఫ్రెండ్స్. ఇంకా అంతేకాదు మా ఆడపడుచు డ్వాక్రాలో ఆర్పిక కూడా చేస్తుంది అనమాట. ఇంకా వంట అయితే చేసేసింది, తిన్నామన్నమాట అన్నము. నేను మా వారు అలాగే మా ఆడపడుచు కూర్చొని తిన్నాము. ఇంకా బాబాయ్ అయితే ముందే తినేశారు. ఇంకా బాబాయ్ అని పిలుస్తానులేండి నేను మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ని. చూడండి ఇంకా ఇక్కడ తిన్న తర్వాత చెట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర చాలా చెట్లు ఉన్నాయి. తర్వాత ఇంకా ఈవినింగ్ అయిందనమాట. నేను ఆడపడుచుకు కాళ్ళకు పసుపు పట్టించి బొట్టు పెట్టేసి ఇంకా మేము తీసుకెళ్ళాం కదా, అన్నీ కూర్చోబెట్టి ఇచ్చేసి వచ్చాను అనమాట. ఇంకా మా వారు త్వరగా వెళ్దాము, మళ్ళీ దోమలు ఉంటాయి కదా కళ్ళల్లో పడతాయని చెప్తే ఇంకా తొందరగా బయలుదేరామన్నమాట. ఇంకా చూడండి ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. పిల్లలైతే ఇంకా రాసుకుంటున్నారనమాట, రాసుకుంటున్నారు. ఇంకా టైం అయితే అప్పటికే 6:40 అయిపోయిందనమాట. ఇంకా నేను మళ్ళీ ఇల్లంతా కసులు చేసుకొని ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా మా ఆడపడుచు చూడండి, నేను పసుంకం తీసుకెళ్ళినా కదా, అందుకోసం నాకు కూడా పసుంకం ఇచ్చింది, చీర ఇచ్చిందనమాట బొట్టు పెట్టి. ఇంకా పిల్లలు తింటారులే అనేసి మైసూర్ పాక్ స్వీటు అలాగే కారాలు కొంచెం బూందీ అయితే పెట్టించింది ఫ్రెండ్స్, పిల్లలు తింటారనేసి. ఇంకా ఆ రోజు ఫ్రెండ్షిప్ డే కదా ఫ్రెండ్స్, సండే రోజు. ఇంకా మా కిందింటి ఓనర్ వాళ్ళ అబ్బాయి వస్తే మా పిల్లలు చూడండి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కడుతున్నారు. ఇంకా వాడైతే ఎంత సంతోషపడుతున్నాడో మా పిల్లలు కడుతుంటే. ఇంకా చూడండి నేను తీసిన పిక్స్ ఇవే అనమాట. మా ఆడపడుచుకు మేము తీసుకెళ్ళాం కదా, అవన్నీ ముట్టించేటప్పుడు వీడియో అయితే తీయలేదు రండి, ఓన్లీ ఫొటోస్ అయితే తీశాడు మా వారైతే, అందుకనేసి మీకు లాస్ట్లో యాడ్ చేశాను అనమాట. చూడండి ఇంకా ఇదే ఫ్రెండ్స్ vlog అయితే సండే రోజు vlog ఇలా గడిచిపోయిందనమాట. ఇంకా కొన్ని షార్ట్స్ వీడియోలు కూడా పెట్టాను మన ఛానల్లో, చూసింటారు కదా ఆల్రెడీ. ఇంకా ఓన్లీ పిక్స్ అయితే తీశాను, మా వారు వీడియో అయితే తీయమంటే తీయలేదనమాట, అందుకని పిక్స్ యాడ్ చేశాను. ఇదే ఫ్రెండ్స్ vlog అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.